Hi friends, welcome back to our channel baby honey vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో సింపుల్గా పిల్లలకి ఎంతో ఇష్టమైన kurkure అండి. బయట కొనుక్కొచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే ఎంతో ఈజీగా అప్పటికప్పుడు పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. బయట వాటికన్నా మనం ఇంట్లో చేసుకున్నది అది వేరే ఉంటుందండి. హెల్త్కి హెల్త్, అన్ని విధాల పిల్లలకు మంచిగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రాసెస్ ఏంటి అంటే, స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్పు బియ్యం తీసుకుంటున్నానండి. వీటిని వేయించుకుంటున్నాను. బియ్యం పిండి ఇక్కడ నేను బియ్యం మనం ఇంట్లో వాడే బియ్యం అయినా పర్లేదండి. వాటిని బాగా వేయించుకొని చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా వేయించుకొని వీటిని మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా చేస్తున్నాను కాబట్టి మిక్సీలో వేసుకున్నాను. లేదు అనుకుంటే పిండి గిన్నెలోనైనా వెళ్ళచ్చు. చూడండి, పైన మిగిలిన దాన్ని మనం రవ్వలో కానీ ఇడ్లీలో కానీ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఎంత వచ్చిందో మళ్ళీ కొలుచుకుంటున్నాను. హాఫ్ కప్పే వచ్చిందండి. ఇందులో టూ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండి వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. చూడండి, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. నేను పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో వన్ కప్పు వాటర్ వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు పిండి అయింది కదా, ఇందులో వన్ కప్పు వాటర్ వేసుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, మనం పిండిలో కొద్దిగా వేసాం కదా, ఇందులో కొద్దిగంత వేసుకోవాలండి. వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెట్టకూడదు. పెట్టుకొని ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అలా ఉండలు లేకుండా మీడియం కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోవాలండి. మొత్తం ఉండలు ఏమీ లేకుండా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను చూడండి ఎలా ఉడికిందో. ఇప్పుడు ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లార్చుకొని ఇప్పుడు చేతికి వాటర్ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తూ ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా పగులు లేకుండా వస్తాయండి కురుకురేలు. చూడండి, ఇలా కలుపుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను ఎలా కలిపానో. ఇలా చేతి పెడితే ఇలా ఉండాలండి. కొంచెం మెత్తగా అయింది అనిపిస్తే కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ ఎలా చేయాలో చూపిస్తున్నాను, అలా చేసుకోండి. చేతిలో కొంచెం పిండి తీసుకొని దాన్ని ఇలా kurkure షేప్ వచ్చేలా చేసుకోవాలండి. నేను ఇలా అన్నీ అదే విధంగా చేసుకున్నాను. మీకు ఒక రెండు టిప్స్ చెప్తానండి. మీరు అక్కడ he boil చేసేటప్పుడు వాటర్ బాగా హీట్ ఉండాలండి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉండాలి పిండి కలిపేటప్పుడు.
ఇలా చేసుకుంటే ఎంతో ఈజీగా అప్పటికప్పుడు పిల్లలకు చేసి పెట్టచ్చు. నేను ఇక్కడ అన్నీ అదే విధంగా చేసుకుంటున్నాను. మధ్యలో గిట్ల మీకు పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ చేసుకోవాలండి. ఇలా నేను ఇక్కడ అన్నీ చేసుకున్నాను, చూడండి చూపిస్తున్నాను. ఇలా అన్నీ చేసుకోవాలండి. ఇప్పుడు నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత, మరీ బాగా హీట్ కావద్దు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క kurkure ఇలా వేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా వేసుకొని ఒక టూ మినిట్స్ దాకా వాటి వాటి జోలికి వెళ్ళకూడదండి. తర్వాత చూడండి, కదిపితే అవి కొంచెం కర్కర్ అని సౌండ్ వస్తుందండి. ఇలా ఇప్పుడు వీటిని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. హై ఫ్లేమ్ మాత్రం పెట్టకూడదు. ఇక్కడ నురుగు వస్తుందండి, నురుగు రావాలి. ఇలా నురుగు తగ్గేంత వరకు మనం వేయించుకోవాలి. మనకు వేగాయని ఇగో ఇలా నురుగు తగ్గాకనే తెలుస్తుంది ఇవి వేగాయి, కరెక్ట్ పొజిషన్లో ఉన్నాయని. అప్పుడు వీటిని మెల్లిమెల్లిగా తీసుకోవాలండి. ఇలా తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ మరో వాయి వేసుకుంటున్నాను. మీరు కూడా ఇంకా మిగిలిన వాయి వేసుకొని వేయించుకోండి. ఇవి చాలా పిల్లలు ఎంతో ఇష్టంగా మనం బయట కొనుకొచ్చి ఇవి డేట్ అయిపోయిందా లేదా ఇవన్నీ చూస్తూ ఉంటాము కదండి. వాటికన్నా మనం ఇంట్లో పది నిమిషాలు కేటాయించామంటే పిల్లలకు ఈవినింగ్ టైంలో ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టచ్చండి. నేను ఇప్పుడు వీటికి మసాలా ఎలా కలపాలో చూపిస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ కారం తీసుకుంటున్నాను. ఇందులో కొద్దిగంత గరం మసాలా వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా జీలకర్ర పొడి, వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసుకున్నాను. వీటిని బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కురుకురేలను వేసుకొని చూడండి సౌండ్ ఎలా వస్తుందో. వీటిని మనం వేయించు కలుపుకోవాలండి. మసాలా పట్టేంత వరకు వేయించుకోవాలి. ఎంతో సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసి పెట్టచ్చండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు చాలా హ్యాపీగా ఈవినింగ్ టైంలో టీవీ చూస్తూ తింటారండి. మీకు ఈ వీడియో నచ్చిందనిపిస్తే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. బెల్.